నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జగిత్యాలలో అద్భుతంగా ఆత్మజ్ఞాన శిక్షణ సదస్సు. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ప్రచార ధ్యాన కేంద్రంలో ధ్యానం సత్సంగం. చిత్తూరు జిల్లా కుప్పాలపల్లిలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఆదిలాబాద్లో ఇరవై మూడున జరిగే మెగా శాకాహార ర్యాలీలో పాల్గొనాలని ఆహ్వానం పలికిన పిరమిడ్ మాస్టర్స్. సూర్యాపేట జిల్లా నడిగూడెంలోని రామాలయంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. సత్యం అసత్యాల గురించి చక్కగా తెలియజేశారు. ఆధ్యాత్మిక కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
జవ దాటకుండా పోయినాడు. హరిశ్చంద్రుడు గురుదేవుని మాటలు చెప్పినాక అబద్ధం ఆడునైనా, అబద్ధం ఆడు, నీకు ఇస్తాను, నీ గౌ రాజ్యం ఇస్తాను, నీ భార్యను ఇస్తాను. నో, నేను చెప్పను, నేను ఎన్ని కష్టాలు పడినా ఒకటే. ఎందుకుంటున్నారంటే వాళ్ళు డబ్బును డబ్బు రూపంగా చూడరు. వాళ్ళ జీవిత లక్ష్యం ఏమొచ్చిందో భూమి మీదకి అలా చేసేంత వరకే వాళ్ళు చేస్తారు. ఇది కావాలా నాకు, అది కావాలా అని అనుకోరు. నా జీవిత లక్ష్యం ఏంటి, నేను అసత్యం ఆడను. అందుకే హరిశ్చంద్రుని కథ మనం ఇప్పటికీ చెప్పుకుంటున్నాం. అన్ని పరీక్షలు పెడతాడు. సత్యంలో జీవించేవానికి ఎప్పుడూ పరీక్షలే, అసత్యంలో జీవించేవానికి పరీక్షలు పాడేస్తాడు. అందుకే గురువులు తెలివిగా మాట్లాడతారు. సత్యంలో ఈ రోజు ఇప్పుడు ఈ క్షణంలో ఉండే సత్యంలో ఉండాలి. ఇప్పుడు ఈడ ఒక బ్యాగ్ పెట్టినా నేను, నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తాను, నా పక్కన ఏమో తీసుకుంది, నువ్వు చెప్పాలా వద్దా నాకు? నేను చెప్పను, నా ఫ్రెండే అమ్మ అంటే.
నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సేవాలాల్ తాండాలోని భవానీమాత గుడి వార్షికోత్సవంలో మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన ఎంతో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన పోచారం శ్రీనివాసరెడ్డి ధ్యానం చేయడం వల్లే తాను ఈ స్థాయికి ఎదిగానని తెలిపారు. మాస్టర్ పోలీస్ హరి సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ప్రచార కేంద్రంలో క్రౌన్ రియల్ ఎస్టేట్ నిర్వహణలో ధ్యానం సత్సంగం కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో Kavali senior pyramid master Krishnaveni ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తరువాత క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం నిర్వాహకులు మునీర్ బాషా జ్ఞానదాత కృష్ణవేణికి కృతజ్ఞతాపూర్వకంగా పూల మొక్కను బహుకరించి ధన్యవాదాలను తెలియజేశారు.
టూ మినిట్స్ కానీ మీరు అలవాటు చేయండి. మీరు దేనికోసమైనా మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. బాగా డబ్బులు తీసుకున్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, చాలా చెప్తారు మనకు కబుర్లు. ఇలా మా పరిస్థితి అమ్మా ఖచ్చితంగా ఇయ్యమ్మా అంటే ఏమన్నా ఎగ్గొట్టేశారు అనమాట. వాళ్ళ మీద నేను గొడవకు పోలా, అసలు ప్రూఫ్లు కూడా ఉన్నాయి మన నా దగ్గర వాళ్ళు ఇచ్చిన.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్లో శ్రీ మామిడి బాజన్న పిరమిడ్ ధ్యాన మందిరాన్ని అలాగే పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి తెలియజేశారు. ఈ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పది గంటల వరకు అఖండ ధ్యానం, ప్రతి పౌర్ణమి అమావాస్య రోజుల్లో ప్రత్యేకమైన ధ్యాన తరగతులు జరుగుతాయని తెలియజేశారు. ఈ ధ్యాన మందిరాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ధ్యానులు ప్రత్యేక ధ్యానం చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు మామిడి లక్ష్మారెడ్డి, ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, గౌరవ జిల్లా కమిటీ సభ్యులు మల్లారం సాయినాథ్, పిరమిడ్ మాస్టర్లు అరుణ్ బాబు, పోలీస్ రంగారెడ్డి, అంజయ్య, సుదర్శన్, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో ధ్యానం సజ్జన సాంగత్యం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీదేవి పాల్గొని జ్ఞాన సందేశాన్ని అందించారు. ఆధ్యాత్మిక గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
ఉంది ఎంతో సత్యమైనది. కాయి విడిచి వెళ్ళినప్పుడు ఎంట ఎవరు రారు మనసా. కాయ విడిచి వెళ్ళినప్పుడు నలు చేయవే, మంకు బుద్ధులు మానవే, రామ భజనలు చేయవే, మంకు బుద్ధులు మానవే. చమురు ఎంత సారమైనది, ఒత్తి ఎంతో సత్యమైనది. కాయి విడిచి వెళ్ళినప్పుడు ఎంట ఎవరు రారు మనసా. కాయి విడిచి వెళ్ళినప్పుడు ఎంట ఎవరు రారు మనసా.
సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల కేంద్రంలోని రామాలయంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు senior pyramid master Katepalli Shailaja. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం సాయంత్రం గణేష్ రావు అండ్ బ్రదర్స్ దాతలు ఇచ్చిన స్థలంలో నడిగూడెం ధ్యానులతో కలిసి సంధ్యా ధ్యానాన్ని నిర్వహించారు. వన్ not eight విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణలో భాగంగా ఏలూరు జిల్లాలోని పలు స్కూళ్లలో మెడిటేషన్ క్లాసులు అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా దెందులూరు మండలంలోని medical college, S T Mary school, గురుకులం పాఠశాలల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించడం జరిగింది. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి రామ్మూర్తి పాల్గొని విద్యార్థులకు ధ్యానం గురించి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థుల్లో ఎలాంటి సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తరువాత ఉపాధ్యాయులు విద్యార్థులకు ధ్యాన జగత్ బుక్స్ ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
అంటే శ్వాస గురువు గారి దగ్గర కూర్చున్నాం కాబట్టి మనము ఇప్పుడు వినయంగా కూర్చోవాలి. ఎంత సహనంగా కూర్చుంటామో అంతటి ప్రగతిని సాధిస్తాం ఫ్రెండ్స్. సహనమే ప్రగతి. ఈ ధ్యానం చేసేటప్పుడు పైకి లేవాలనిపిస్తూ ఉంటుంది, చిరాకు వస్తూ ఉంటుంది, తల బరువెక్కుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అయినా సరే నేను ఖచ్చితంగా ఓకే చెప్పే వరకు కూడా నేను లేవకూడదు అని మనం కూర్చోవాలి. ఎంత సహనంగా కూర్చుంటే అంత ప్రగతిని సాధిస్తాము. సహనమే ప్రగతి. ఎన్నో విజయాలు సాధిస్తాం ఫ్రెండ్స్. ఓర్పు సహనం మనలో ఉంటే కనుక ఎన్నో విజయాలు సాధిస్తాము.
జగిత్యాల జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆత్మజ్ఞాన శిక్షణ సదస్సును అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతమైన కోరికల వల్లనే మనుషులు కష్టాలను కొని తెచ్చుకుంటున్నారని తెలియజేశారు. అలాగే ధ్యానం విశిష్టత, భక్తి గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
నా కష్టాలు తీరిపోవాలి, నా రోగాలు తీరిపోవాలి, ఈ కోరికలన్నీ కోరితే కోరిక ఎటువంటి దుఃఖం. ఒకటి కోరుకుంటే మీ దగ్గర లేనిది కోరుకుంటే ఉన్నది ఊడిపోతుంది, అంతే కదా. లేనిది కోరుకున్నారు, ఉన్నదేదో ఇచ్చేయడానికి రెడీ అవ్వాలి. కోరుకుంటారో కోరుకోరో మీ ఇష్టం. ఇప్పుడు ఒక ఇద్దరు ఆడపిల్లలు పుట్టారనుకోండి, చాలామంది మా పిల్లడు ఉంటే బాగుండు, మా పిల్లడు ఉంటే బాగుండు మొదలెడతారు. వీళ్ళు ఊరుకున్న పక్కింటి ఆవిడ ఎదురింటి ఆవిడ ఊరుకోదు. అయ్యో వంశోద్ధారకుడు లేడా, అయ్యో అబ్బాయి లేకపోతే ఎలాగా, వీడు దేనికి పనికి వస్తాడంటే తలకొర పెట్టడానికి పనికి వస్తాడు. పోనీ అంటారు, మొక్కుకున్నావు కదా నీ సంకల్పం.
చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం కుప్పాలపల్లి గ్రామంలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన ఆశ్రమంలో ధ్యాన జ్ఞాన సప్తాహం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో మూడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానీన తత్వదర్శినః. ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. మరి ఇక్కడ మనము ఏం చేయాలి అంటే తత్వదర్శుల దగ్గరికి వెళ్ళి తత్వదర్శుల దగ్గరికి వెళ్ళి జ్ఞానుల దగ్గరికి వెళ్ళి ప్రణిపాతేన అంటే ఆయనకి దండ ప్రమాణాలు చేసి మరి ఆయనకి సేవ చేసి వినయంతో ప్రశ్నిస్తే.
పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలో ఇంటింటికి ధ్యానం, గడప గడపకు ధ్యానం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పదవ రోజు మాక్లూర్ మండలం మదనపల్లి గ్రామంలో నిర్వహించిన ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో జ్ఞానదాతగా పిరమిడ్ ధ్యాన దంపతులు శ్రీనివాస్ మమతలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ఒడ్డెన్న యాదవ్, సుష్మా, సరోజ, కొత్తకాపు రాణి, వంద మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
పత్రిజీ మహారాజ్ కి, జ్ఞాన జగత్ కి, జ్ఞాన జగత్ కి, పత్రిజీ మహారాజ్ కి, జ్ఞాన జగత్ కి, సాధు సంతనికి, పిరమిడ్ కి, పిరమిడ్ కి వచ్చిన వారందరికీ, ఇక్కడ ఉన్న అందరికీ, ఇక్కడ వచ్చి బోధ విన్న వాళ్ళందరికీ సద్గురు సచ్చిదానంద సద్గురు పత్రిజీ మహారాజ్ కి జై.
ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇల్లాలి ధ్యానం, ఇంటింటి ధ్యానం, ఇంటింటి ధ్యానం, ధ్యాన జగత్ కి, సహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, మాస్టర్లందరికీ.
విజయవాడ సమీపంలోని తాడేపల్లిలో కల మానస సరోవరంలో ప్రతిరోజు నిర్వహించే యోగా క్లాసులు మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఘనంగా వేడుకలు జరుపుకున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు జిల్లా అడిషనల్ ఎస్పీ రమణమూర్తి పాల్గొని సందేశం అందించారు. ఇక నుంచి తాను కూడా ఈ యోగా క్లాసులో పాల్గొంటానని తెలియజేశారు. అనంతరం మానస సరోవర ధ్యాన ఆశ్రమ వ్యవస్థాపకులు కళ్లెం రామిరెడ్డి తన సందేశాన్ని ఇచ్చారు. ఆ తరువాత ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన ప్రముఖ యోగా మాస్టర్ కొండయ్యను ఘనంగా సన్మానించారు పిరమిడ్ మాస్టర్స్.
నిజంగా ఈరోజు మూడు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి శుభ సందర్భంగా మీ అందరికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు. మిత్రులు అన్నట్టు ఫస్ట్ ఇక్కడ యోగా చేసుకుంటామంటే నేను కూడా అనుకున్నాను, మహా అయితే ఒక నెల రోజులు చేసుకుంటారేమో అని చెప్పేసి కానీ చేసుకోలేము. మరి అలాంటిది మూడు సంవత్సరాలు సుదీర్ఘంగా సక్సెస్ఫుల్గా జరిగింది. మరి ఈ యాన్యువల్ వార్షికోత్సవం విజయోత్సవం చేసుకోవడానికి ఈరోజు దానికి వచ్చింది, చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కోరుకునేది ఆనందం. అయితే ఈ ఆనందం ఉండాలంటే ఆరోగ్యం తప్పనిసరిగా ఉండాలి. ఆరోగ్యం అనగానే ప్రతి ఒక్కరు కోరుకునేది మన శరీరానికి ఎలాంటి అనారోగ్యాలు లేకుండా పర్ఫెక్ట్గా ఏ జబ్బు లేకుండా ఉంటే చాలు అని అనుకుంటా ఉన్నాం. కానీ ఆనందం, ఆరోగ్యం అనే దానికి సంపూర్ణ ఆరోగ్యం ఉంటేనే మనిషి కోరుకున్న ఆనందం వస్తుంది అనేది నేను తెలుసుకున్న సత్యం.
అంటే శారీరక ఆరోగ్యం ఉండాలి, మానసిక ఆరోగ్యం ఉండాలి, సామాజిక ఆరోగ్యం ఉండాలి, ఆధ్యాత్మిక ఆరోగ్యం ఉండాలి. ఈ నాలుగు రకాలటువంటి సంపూర్ణ ఆరోగ్యం ఉన్నప్పుడే మనిషి కోరుకున్నటువంటి ఆనందాన్ని పొందవచ్చు. సో దానికి అనుగుణంగానే మరి ఈ అద్భుతమైనటువంటి ఈ ఆశ్రమాన్ని రెండు వేల పదమూడు జనవరి పన్నెండుని శ్రీ స్వామి వివేకానంద జన్మదినోత్సవం రోజుని పత్రిజీ గారి యొక్క ఆ ప్రేరణతో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఆ కొంచెం నాకు బాధ కలిగించే విషయం ఏంటంటే, ఇవాళ నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే, ప్రతి ఒక్కరి యొక్క ఆరోగ్యానికి, ఆనందానికి మూలం కూడా, మన కష్టాలకు దుఃఖాలకు మూలం కూడా మనం తీసుకునే ఆహారంలోనే ఉంది అనేటువంటి ఒక సత్యాన్ని నేను తెలుసుకున్నాను.
కడప పట్టణంలోని Pavan concept English medium school అలాగే ఎంపీఎల్ గర్ల్స్ హై స్కూల్లో పిఎస్ఎస్ఎం ధ్యాన ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నారాయణ రెడ్డి, ఉమాలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలు చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ధ్యాన సాధన చేశారు. పిఎస్ఎస్ఎం ఆదిలాబాద్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడున నిర్వహిస్తున్న మెగా శాకాహార ర్యాలీకి అందరూ తరలి రావాలని ఆహ్వానం పలికారు ఆదిలాబాద్ పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ పిఎస్ఎస్ఎం అధ్యక్షులు సంతోష్, సునీత వెంకట్ మాస్టర్లు పాల్గొని ఆదిలాబాద్లో ఈ నెల ఇరవై మూడు నిర్వహించే మెగా శాకాహార ర్యాలీకి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మాస్టర్లు, ధ్యానులు తరలివచ్చి విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సదానంద యోగి గురుగారు మన మూల గురుగారు, వారందరి ఆశీస్సులతో, స్వర్ణమాల అమ్మ వారి యొక్క ఆశీస్సులతో వారందరికీ శతకోటి వందనాలు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సంకల్పం మేరకి ఈ శాకాహార జగత్తు చేయడానికి శాకాహార ర్యాలీని అద్భుతంగా ఆదిలాబాద్ జిల్లాలోనే కాకుండా అన్ని జిల్లాలతో పాటు ఆదిలాబాద్ జిల్లాలో శాకాహార ర్యాలీని మరి ఈ ఇరవై మూడు ఆదివారం నాడు తీయడం జరుగుతుంది. మరి ఇక్కడ కేవలం పిఎస్ఎస్ఎంఏ కాకుండా అన్ని సంస్థలు, ఇక్కడ ఎన్ని సంస్థలు ఉన్నాయో ప్రతి ఒక్క సంస్థని ఈ ఆహ్వానాన్ని, ఈ ర్యాలీకి ఆహ్వానించాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ ర్యాలీకి వస్తున్నారు. అలాగే పిఎస్ఎస్ఎం మరి ముఖ్యంగా భాగ్యనగర్ మాస్టర్లు కూడా అన్ని జిల్లాలు, తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాలు, ప్రతి మండలాలు, ప్రతి గ్రామాలు కూడా రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. శాకాహార ర్యాలీకి ఈ నెల ఆదిలాబాద్ ఈ నెల ఇరవై మూడు ఈ నెల ఇరవై మూడు ఈ నెల ఇరవై మూడు ఈ నెల ఇరవై మూడు.
జై. ఈ నెల చలో
శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ఫిబ్రవరి ఇరవై మూడున మెగా శాకాహార ర్యాలీ, అహింస ధ్యాన మహోత్సవం నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. అనంతరం ఉదయం పదకొండు గంటలకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ భీమినేని వంశీకిరణ్ చే ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించబడును. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ధ్యానం, సాంస్కృతిక కార్యక్రమాలు, ధ్యాన ప్రసాదం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు శ్రీ వెంకటేశ్వర పిరమిడ్ ధ్యాన మందిర ట్రస్ట్ సభ్యులు. విశాఖపట్నం బీచ్ రోడ్లోని ఆంధ్ర యూనివర్సిటీ యోగా విలేజ్లో పిఎస్ఎస్ఎం వైజాగ్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై మూడున ధ్యానం, శాకాహార విశిష్టత కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇక తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషంల వరకు ఫ్లూట్ మెడిటేషన్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master Mohammed Abdul Rahim పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మహాశివరాత్రి అఖండ ధ్యానం నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు జరగనుంది. ధ్యానులకు వసతి, భోజన సదుపాయం కల్పించనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. అన్నమయ్య జిల్లా కొటాలలోని పిరమిడ్ జేతవనంలో ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఒకటవ తేదీ వరకు మహామౌన ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు pyramid masters. Senior pyramid master Vatti Subbarao సాంగత్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు ఏడు రోజులు పిరమిడ్లోనే ఉండాలని, ఏడు రోజులు మితాహారం ఇవ్వబడుతోందని, శాకాహారి అయి ఉండాలని, కనీసం నలభై ఒక్క రోజులు ధ్యానం చేసి ఉండాలని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.